ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి Bharateeya Vijnana Dhaaraku స్వాగతం. ఇందులో భాగంగా చాందోగ్యోపనిషత్ రహస్యాలు అనేటువంటి ఈ ధారావాహికలో ఒక అంశంగా ఈ రోజున మనం ఉపకోసలోపాఖ్యానాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వం మనం విన్నటువంటి ఉపాఖ్యానాలలో ఒకటి సత్యకామ జాబాలి ఉపాఖ్యానం. ఆ సత్యకామునికి ఒక శిష్యుడు, ఆయన పేరు ఉపకోసలుడు. ఆయన తన యొక్క సేవా నిరతితోటి, గురుభక్తితోటి గురువుని ఎన్నో సంవత్సరాలుగా సేవిస్తూ ఎన్నో విధాలుగా ఆయనను సంతృప్తి పరచాలి అని ప్రయత్నం చేశాడు. కానీ గురువుకు మాత్రం సంతృప్తి కలగలేదు. ఇలా పన్నెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. అయితే ఈ ఉపకోసలునికి ఒక కోరిక ఉండిపోయింది. అదేమిటి అంటే, ఏదో విధంగా గురువు దగ్గర నుంచి బ్రహ్మ విద్యోపదేశాన్ని పొందాలి అని. అయితే ఆయన ఎంత పరితపించినప్పటికీ, ఎంత వేడుకున్నప్పటికీ, ఎంత ప్రార్థించినప్పటికీ కూడా గురువు కరగలేదు. గురుపత్ని దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాకు గురువు గారు ఈ బ్రహ్మ విద్యను ఉపదేశం చేయటం లేదు తల్లి అని చెప్పాడు. అప్పుడు గురుపత్ని గురువుతో చెప్పింది, అతనికి బ్రహ్మ విద్యోపదేశం చేస్తే బాగుంటుంది కదా అని. అయితే తన యొక్క పత్ని యొక్క సూచనను కూడా ఆయన లెక్కించలేదు, మౌనంగా ఉన్నాడు. ఆ విధంగా కాలం గడుస్తుంటే ఒకసారి ఈ సత్యకాముడు గ్రామాంతరానికి వెళ్ళవలసి వచ్చింది. ఆయన గ్రామంలో లేనటువంటి సమయంలో ఈ ఉపకోసలుని యొక్క ఆసక్తి, భక్తి తత్పరత, ఈ విద్యను నేర్చుకోవాలనేటువంటి జ్ఞాననిష్ట, వీటినన్నిటిని కూడా చూసి అగ్నులు ముగ్గురు, అంటే ఈ సత్యకాముని చేత ఉపాసింపబడేటువంటి అగ్నిత్రయం, గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆవహనీయాగ్ని అనేటువంటి ఈ ముగ్గురు కూడా ఈ ఉపకోసలుని పట్ల జాలిపడ్డారు. జాలిపడి, నీకు మేము ఈ ఆత్మ విద్యోపదేశం చేస్తాము అని చెప్పి కమ్ బ్రహ్మ ఖమ్ బ్రహ్మ అని చెప్పారు. ఈ విధంగా అగ్నుల చేత చెప్పబడిన కమ్ బ్రహ్మ ఖమ్ బ్రహ్మ అనేటువంటి ఈ వాక్యంలో ఈ ఉపకోసలుడు తాను పూర్వం చదువుకున్నటువంటి లౌకిక విద్యల ప్రభావం చేత కమ్ అనేటువంటి శబ్దానికి సుఖం అనేటువంటి అర్థాన్ని తెలుసుకున్నటువంటి వాడై, అయ్యా మీరు చెప్పినటువంటి ఆ వాక్యద్వయంలో కమ్ బ్రహ్మ అంటే అర్థమైంది, సుఖమే బ్రహ్మము అని. మరి ఖమ్ అంటే ఏమిటి అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ అగ్నుల ముగ్గురు చెప్పారు, ఖమ్ అన్న సుఖమనే, కనుక ఆనందమే బ్రహ్మము అనేటువంటి భావనతో నీవు కనుక ఉపాసించినట్లయితే నీకు బ్రహ్మ విద్య అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారు. ఇంకా ముందుకు వెళ్ళి నీకు కొన్ని రహస్యాలను వివరిస్తాను అని ఈ గార్హపత్యాగ్ని ముందు చెప్పడం మొదలుపెట్టాడు అనమాట. ఇందులో నాలుగు అంశాలను నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అవేమిటంటే పృథివీ, అగ్ని, అన్నము, ఆదిత్యుడు. ఈ నలుగురు కూడా నేనే. ఇందులో ఈ ఆదిత్యునిలో ఉండేటువంటి పురుషుణ్ణి నేనే. అంటే ఇక్కడ పురుష శబ్దం చేత చైతన్యం అని గ్రహించాలి. కనుక ఈ ఆదిత్యునిలో ఉండేటువంటి ఈ చైతన్యాన్ని నేనే. కనుక ఈ గార్హపత్యాగ్ని అనగానే నీవు తెలుసుకోవాల్సినటువంటి ఈ నాలుగు అంశాలను గురించి పృథివీ, అగ్ని, అన్నము, ఆ పైన ఆదిత్యుడు అని చెప్పాడన్నమాట. ఎవరైతే ఈ విధంగా బ్రహ్మను ఉపాసిస్తారో వారికి వారు పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పాపములన్నీ తొలగిపోతాయి. పాపరహితుడై, నిష్కళంకుడై, స్వచ్ఛమైనటువంటి తేజస్సును పొందినటువంటి వాడై అన్ని విధాలైనటువంటి శ్రేయస్సులను పొంది చివరకు బ్రహ్మ విద్యను తెలుసుకోగలుగుతాడు అని చెప్పాడనమాట. ఇది తెలుసుకున్న తర్వాత ఉపకోసలుడు ఈ విధంగా ఉపాసిస్తూ ఉంటే దక్షిణాగ్ని అనుగ్రహించి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నీరు, దిక్కులు, నక్షత్రములు, చంద్రుడు ఇవన్నీ నా స్వరూపాలే. ఇందులో చంద్రునిలో ఉండేటువంటి ఆ తేజస్సును, ఆ పురుషుణ్ణి, ఆ చైతన్యాన్ని నేనే. కనుక నీవు కనుక నన్ను ఉపాసించినట్లయితే నీకు ఈ విధంగా ఆ చైతన్య స్వరూపంగా ఉపాసించినప్పుడు నీకు బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పాడు. చెప్పి దీనివల్ల నీకు సర్వ విధములైనటువంటి శ్రేయస్సులు కలుగుతాయి. దానితో పాటు చక్కని తేజోవంతులైనటువంటి సంతానం కూడా లభిస్తారు అని చెప్పాడు. ఈ విధంగా గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని చెప్పాక ఆహవనీయ అగ్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ప్రాణము, ఆకాశము, ద్యులోకము, విద్యుత్తు ఈ నాలుగు నా స్వరూపాలు. ఈ విద్యుత్తులో ఉండేటువంటి పురుషుణ్ణి లేదా చైతన్యాన్ని నేనే అనేటువంటి విషయం కనుక నీవు తెలుసుకుని ఆ విధంగా ఉపాసించినట్లయితే మోక్ష మార్గానికి అనుకూలమైనటువంటి అన్ని విధాలైనటువంటి శ్రేయస్సును నువ్వు పొందగలవు. ఇదే బ్రహ్మ విద్య అంటే, ఇదే కం బ్రహ్మ, ఇదే ఖం బ్రహ్మ అని ఈ అగ్నిత్రయము కూడా ఉపదేశించిన తర్వాత ఈ ఉపకోసలుడికి ఆనందం కలిగింది. ఇదేదో బాగుంది, మనం చక్కగా ఈ ఉపాసన చేయడం కోసం ప్రయత్నం చేద్దాం.
ఇంతలో గురువు గారు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఈ బాలుల్లో ఉండేటువంటి తేజస్సును చూశాడు. చూసి ఈయనకు బ్రహ్మ విద్యోపదేశం జరిగింది అని గ్రహించాడు. అప్పుడు గురువుకి శిష్యుడు మొత్తం జరిగిందంతా చెప్పాడు. అగ్నిత్రయము నాకు ఇలా ఉపదేశించారు అని తం బ్రహ్మ ఖం బ్రహ్మ అనేటువంటి వృత్తాంతం అంతా చెప్పాడు. చెబితే అప్పుడు ఈ సత్యకాముడు అంతా విన్న తర్వాత, సరే నీకు ఇప్పుడు ఈ బ్రహ్మ విద్యను ఉపదేశించవలసినటువంటి సందర్భం ఆసన్నమైంది, నేను చెప్తాను విను అని చెప్పాడు. నేను నీకు ఉపదేశించబోయేటువంటి విద్య అక్షిపురుష ఆత్మ విద్య లేదా అక్షిపురుష బ్రహ్మ విద్య అని దీనికి పేరు అని చెప్పాడు. చెప్పి ఈ విధంగా నువ్వు ఉపాసించడం కనుక మొదలుపెట్టినట్లయితే నీలోని ఆత్మతత్వం ఏదైతే ఉన్నదో అది ఈ జగత్తులో తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటుంది అని చెప్పాడు. ఏ విధంగా అయితే తామరాకు మీద ఉండేటువంటి నీటి బొట్టు యొక్క తడి ఆ తామరాకుకు తగలదో, అదే విధంగా ఈ ప్రాపంచిక వ్యాపారాల వల్ల వచ్చేటువంటి అన్ని విధాలైనటువంటి బంధాలు ఈ ఆత్మను ఏమీ చేయజాలవు అని చెప్పాడు. చెప్పి ఈ అక్షిపురుషుడు అనేటువంటి ఆ తత్వం ఏదైతే ఉన్నదో అది క్రియారహితము, నిరంజనము, పరమ చైతన్యం అని చెప్పాడు. క్రియారహితం అంటే ఏ విధమైనటువంటి వ్యాపారాలు ఈ ఆత్మకు ఉండవు, అది నిరంజనము. అదే విధంగా అది పరమ చైతన్యము, సర్వోత్కృష్టమైనటువంటి చైతన్య స్వరూపం ఇదే. ఇక్కడ అక్షిపురుషుడు అంటే కన్ను మాత్రమే పనిచేసేటువంటి ఈ చైతన్య పదార్థం. కన్ను అంటే ఏమిటి? మనం చూసేటువంటి ఈ చర్మ నిర్మితమైన నేత్రం కాదు. అన్నిటా కూడా ఆ చైతన్యాన్ని దర్శించగలిగినటువంటి ఆ సంసిద్ధత ఏదైతే ఉన్నదో, అది ఆ ద్రష్టృత్వం ఏదైతే ఉన్నదో దానికి అక్షిపురుషుడు అని పేరు. కనుక అటువంటి ఆ అక్షిపురుషుడైనటువంటి జీవుడు ఆయన సర్వద్రష్ట కాగలుగుతాడు. అంటే ఆయన చూడలేనటువంటిది విశ్వంలో ఎక్కడ ఉండదు అని చెప్పాడు. కనుక ఈ అక్షిపురుష ఉపాసనం కనుక చేస్తే మనకు లభించనటువంటిది ఏది ఉండదు అని ఆయన ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశాన్ని ఆధారంగా చేసుకుని ఈ ఉపకోసలుడు ఆత్మవిద్యను గ్రహించి ఉపాసనాపరుడై తాత్వికుడైనాడు. ఓం నమో వెంకటేశాయ.